శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈరోజు మెట్టెల గురించి అయితే తెలుసుకుందాం. మెట్టెలు వివాహిత మహిళలకు ప్రతీకగా ఒక కథ. ఒకప్పుడు పాలమూరు అనే చిన్న గ్రామంలో కృష్ణవేణి అనే యువతి నివసించేది. ఆమె చిన్నప్పటి నుండి పల్లెటూరి సాంప్రదాయాలను ఎంతో గౌరవించేది. ప్రకృతి సౌందర్యం, పచ్చని పొలాలు, గ్రామోత్సవాలు ఆమెకు ఎంతో ఇష్టం. ఆమె పెళ్ళి విష్ణువర్ధన్ అనే వినయశీలమైన యువకుడితో జరిగింది. పెళ్లి రోజు కృష్ణవేణి తల్లి మెట్టెలు జతను ఆమె చేతికి ఇచ్చింది. ఇవి కేవలం బంగారం కాదు బిడ్డ, ఇవి నీ బాధ్యతను, నీ బలంను తెలియజేస్తాయి అని చెప్పింది. మెట్టెల విలువ. వివాహిత మహిళలకు మెట్టెలు కేవలం ఆభరణం కాదు, అది ఆమె వివాహ బంధానికి ఒక గుర్తు. అలాగే కుటుంబ బాధ్యతలకు ప్రతీక. భారతీయ సాంప్రదాయంలో మెట్టెలు స్త్రీ తన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించినట్లు తెలియజేస్తాయి. మెట్టెలు ధరించడం ద్వారా స్త్రీ తన భర్తతో సంబంధం, తన ఇంటితో అనుబంధం, తన గృహస్థ జీవితంతో స్థిరత్వం కలిగి ఉందని చూపిస్తుంది. పంచభూతాలకు ప్రతీకగా ఉండే ఈ మెట్టెలు స్త్రీకి శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని అందిస్తాయి. కష్టం వచ్చినప్పుడు మెట్టెల బలం. ఒకరోజు విష్ణువర్ధన్ వ్యాపారంలో నష్టపోయాడు. ఆర్థికంగా కుటుంబం కుదేలైంది. కృష్ణవేణి తన మెట్టెల జతలను చూడగా తల్లి మాటలు గుర్తొచ్చాయి. ఇవి నీ బలం. తన బలాన్ని, సహనాన్ని నిలబెట్టి ఆమె గ్రామంలో పచ్చడి తయారీ వ్యాపారం ప్రారంభించింది. తన మల్లెపూల సువాసన, తన చేయి వంట పద్ధతి స్థానికంగా ప్రాచుర్యం పొందాయి. కొద్దిలోనే ఆమె వ్యాపారం మంచి లాభాలను తెచ్చింది. ఒకరోజు కృష్ణవేణి తన మెట్టెల జతను తిరిగి కాలికి వేసుకున్నప్పుడు అది కేవలం ఆభరణం కాదు, అది ఆమె నమ్మకానికి, పట్టుదలకు ప్రతీక.
కాలంతో పాటు కృష్ణవేణి వ్యాపారం మరింత విస్తరించింది. ఆమె తన కూతురికి మెట్టెలు గురించి, వాటి ప్రాముఖ్యత గురించి చెప్పింది. బిడ్డ, ఇవి నీ బాధ్యతలకు, నీ స్వాతంత్ర్యానికి ప్రతీక. వీటిని ఎప్పటికీ గౌరవంగా ఉంచు. తన కూతురు పెళ్లి రోజున ఆమెకు తన తల్లి ఇచ్చిన మెట్టెలను కానుకగా ఇచ్చింది. ఇది మా కుటుంబ సాంప్రదాయం, మా బలం, మా కథ, మా పునాదులు ఇందులో దాగి ఉన్నాయి అని చెప్పింది. ముగింపు. మెట్టెలు కేవలం బంగారం, వెండితో చేసిన ఆభరణాలు కాదు. అవి ఒక స్త్రీ తన జీవితంలో ఏదైనా ఆడే త్యాగానికి, బాధ్యతకు, సాంప్రదాయానికి ప్రతీక. కృష్ణవేణి కథలో మెట్టెలు ఆమెకు ఆత్మబలాన్ని ఇచ్చాయి, కుటుంబాన్ని నిలబెట్టాయి, కొత్త తరానికి పాత విలువలను అందించాయి. ఇలా ప్రతి మెట్టెల జత వెనుక ఒక కథ ఉంటుంది. అది ఒక మహిళ యొక్క పయనాన్ని, ఆమె విజయాలను, ఆమె బలాన్ని తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Bye bye.